మాజీ కేంద్ర మంత్రి దివంగత నేత కాకా వెంకటస్వామి విగ్రహాన్ని పెద్దపల్లిలోని సుభాష్ నగర్ వద్ద ఏర్పాటు చేయడానికి తక్షణమే అనుమతులు మంజూరు చేయాలని కోరుతూ మహనీయుల ఆశయ సాధన సంఘం నాయకులు వివిధ కుల సంఘాల ప్రతినిధులతో కలిసి పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో మహనీయుల ఆశయ సాధన సంఘం అధ్యక్షులు బొంకూరి కైలాసం, గౌడ సంఘం అధ్యక్షులు బాలసాని సతీష్ గౌడ్, బోడగుంట సంతోష్, అంబేద్కర్ సంఘం పట్టణ అధ్యక్షులు ఆరపల్లి రాహుల్, మున్నూరు కాపు సంఘం నాయకులు పైడ తిరుపతి, మాల సంఘం జిల్లా అధ్యక్షులు పాటకుల మహేష్, రెడ్డి సంఘం నాయకులు పత్తి లక్ష్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దపల్లి జిల్లాలో గౌరవ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. విషయము కాకా వెంకటస్వామి విగ్రహం ప్రతిష్ట చేయడానికి మొన్న మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు ఏదున్నా కానీ పర్మిషన్ కావాలంటే మీరు కలెక్టర్ గారి నుండి పర్మిషన్ తీసుకున్నారంటే ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. వెంటనే స్పందించి కలెక్టర్ గారు సి సెక్షన్కు పంపించడం కూడా జరిగింది. ఎందుకంటే దాని మీద కొంచెం ఆర్ఎంబి వాళ్ళకు, ఎలక్ట్రీషియన్ వాళ్ళకు, వీళ్ళందరికీ కూడా వీళ్ళందరూ పంపుతారంట. ఖచ్చితంగా దీని మీద మన గౌరవ శాసనసభ్యులు, మన ఎమ్మెల్యే విజయరమణరావు కూడా దీనిపై చొరవ తీసుకోవాలి. ఎందుకంటే ఎవరు ఎంపీలు ఉన్నా ఎవరు మంత్రులు ఉన్నా తరతరాలుగా వస్తూనే ఉంటారు కనుక మనం వాళ్ళను కూడా గుర్తించుకొని వాళ్ళ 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 విగ్రహాలు పెట్టడంలో కూడా అందరి విగ్రహాలు ఉండాలి. అదేవిధంగా మన గౌరవనీయులు IT శాఖ మంత్రి వర్యులు శ్రీధర్ బాబు గారు కూడా దీన్ని ఖచ్చితంగా స్పందించాలి. ఎందుకంటే కాకా వెంకటస్వామి గారు సీనియరు కనుక వాళ్ళు కూడా ఖచ్చితంగా స్పందించాలి. అదేవిధంగా మన పెద్దపల్లి ఎంపీ గారు కూడా దీని మీద చొరవ తీసుకొని దీన్ని ముందుకు తీసుకువెళ్తారని మా వంతు సేవ చేస్తున్నాము. మీరు కూడా సంబంధిత ఆఫీసర్లు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అందరూ కూడా కాకా విగ్రహం పెట్టడానికి ముందుకు వస్తారని ఆశిస్తున్నాం.